ఆధ్వర్యంలో ఈరోజు అతి తక్కువ సమయంలో మహానాడుని విజయవంతం చేయడానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు నారా Chandrababu Naidu గారికి, ఈ కార్యక్రమానికి మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ Telangana అధ్యక్షులు రమణన్న గారికి, కార్యనిర్వాహక అధ్యక్షులు రేవంత్ అన్న గారికి, అదే రకంగా మోతుపల్లి అన్న గారికి, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి అన్న గారికి, మోహన్ రావు అన్న గారికి, ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఉంది అని ఈరోజు అనే పార్టీలకు ఒక సమాధానం చెప్పడానికి తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఉంది అంటే ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో వచ్చి ఒకసారి మా పట్టుదల, మా కార్యకర్తల పట్టుదలను చూసి ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ కోసం మాట్లాడే నాయకులకు కనువిప్పు కలిగే విధంగా మీరందరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం, తెలుగుదేశం, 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 ఎన్టీఆర్, ఎన్టీఆర్. ताहिर भाई माइक ले जाओ।